ఇక స్టాక్ మార్కెట్లు గత వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి నేల చూపులు చూస్తున్నాయి. ఇక చూడొచ్చు, దాదాపు టెన్ పర్సెంట్ పడ్డాయి ఆల్ టైమ్ హై నుంచి. ఇక్కడ రికార్డు గరిష్టాల నుంచి సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ టెన్ పర్సెంట్ ఫాల్ అయినాయి. టెన్ పర్సెంట్ ఫాల్ అనేది గతంలో కూడా జరిగింది ఒకటి రెండు సార్లు, కానీ ఇమీడియట్గా రికవర్ అయినాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆ రికవరీ సాధ్యమేనా అని చాలామంది అయితే డౌట్స్ వస్తున్నాయి. మరి ఆ డౌట్స్కు ఈరోజు కొంచెం క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఎందుకు పడిపోతున్నాయి, ఏంటి, అసలు ఏం జరిగింది వన్ అండ్ హాఫ్ మంత్లో అనేది మనము ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు అక్టోబర్, ఇప్పుడు నవంబర్ కదా, సెప్టెంబర్లో స్టాక్ మార్కెట్లు పరుగులు తీసినాయి. ఆల్ టైమ్ హైలు రోజుకు ఒక రికార్డు కొట్టుకుంటూ వెళ్ళినాయి. వెళ్ళి వెళ్ళి సడన్గా ఆ పరుగుకు ఒక దగ్గర బ్రేక్ పడ్డది. ఇంకా అక్కడి నుంచి ఇక రోజు పడడమే తప్ప పెరగడం లేదు మార్కెట్లు. అంటే గత వాళ్ళ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మొత్తం బేరిష్ మార్కెటే పడుతుంది పడుతుంది పడుతుంది. ఏనో దగ్గర నుంచి రికవరీ అవుతుంది అనుకుంటే ఎక్కడ ఆశ కల్పిస్తలేదు. ఒక్కరోజు ఏదో లైట్గా రికవరీ అయినట్టు కనిపిస్తుంది, పడుతుంది పడుతుంది పడుతుంది. చాలామంది పోర్ట్ఫోలియోలు భారీ అంటే లాభాల్లో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోలు కూడా నష్టాల్లోకి వచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ stocks ఉంచాలనా తీసేయాలనా అనేది అర్థం కాక చాలామంది సతమతం అవుతున్నారు. తీసేస్తే మళ్ళీ పెరుగుతుందేమన్న ఆశ, కానీ తీసేయకపోతే నష్టం పెరుగుతుందేమన్నా ఒకవేళ ఆ నిరాశ, ఈ ఆశ నిరాశల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు సగటు ట్రేడర్. ఇక్కడ చూడొచ్చు, మెయిన్గా ఈ సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ టెన్ పర్సెంట్ ఎందుకు పడిపోయినాయి last one and half month నుంచి. దాదాపు యాభై రోజుల్లో యాభై లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది స్టాక్ మార్కెట్లో. ఇక్కడ చూడొచ్చు, బీఎస్ఈలో మార్కెట్ సెన్సెక్స్లో చూస్తే అసలు మార్కెట్ విలువ సెప్టెంబర్లో ఎంత ఉండే, అక్టోబర్లో ఎంత ఉండే, నవంబర్లో ఎంత ఉండే అనేది మనకి ఇక్కడ చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ సెప్టెంబర్ ఇరవై ఏడున మనం సెప్టెంబర్లో మార్కెట్లు బాగా పెరిగినాయి అనుకున్నాం కదా, అప్పుడు నాలుగు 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 వందల డెబ్బై ఏడు లక్షల కోట్ల విలువ ఉండే మొత్తం కంపెనీల విలువ. ఇక అక్కడ నుంచి పడిపోవడం స్టార్ట్ అయింది. అక్టోబర్లో చూస్తే నాలుగు వందల అరవై ఐదు కోట్లు అయింది. అదే అక్టోబర్లో జస్ట్ ఒక ట్వంటీ డేస్లోనే నాలుగు వందల ముప్పై ఆరు కోట్లకు అయింది. నవంబర్లో నాలుగు వందల ఇరవై తొమ్మిది, ఇప్పుడు నాలుగు వందల ముప్పై కోట్లకు పడిపోయింది. అంటే ముప్పై నుంచి డెబ్బై ఏడు అంటే దాదాపు ఎంత, నలభై ఏడు లక్షల కోట్ల విలువ సంబంధించి సెన్సెక్స్లో కంపెనీల మొత్తం మార్కెట్ విలువ పడిపోయింది. మొత్తం నలభై ఏడు లక్షల కోట్ల నష్టం వచ్చింది ఆల్ టైమ్ హై నుంచి పడిపోయినప్పటికీ. యాక్చువల్లీ ఇదంతా పెరిగిన సంపదనే మళ్ళీ పడిపోయింది. ఇంకా సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ మొత్తం ఆల్ టైమ్ హై నుంచి గత యాభై రోజుల్లో టెన్ పర్సెంట్ పడిపోయినాయి.
సెప్టెంబర్ ఇరవై ఏడున బీఎస్ఈ సెన్సెక్స్ ఎనభై ఐదు వేలు దాదాపు ఎనభై ఆరు వేల పాయింట్లను టచ్ చేసింది. నిఫ్టీ ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ల వద్ద ముగిసింది. అక్కడ ఇక నిఫ్టీ ఆల్ టైమ్ హై, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆల్ టైమ్ హై నమోదు చేసినాయి. ఆ తర్వాత ఇక అప్పటి నుంచి ఇక మార్కెట్ పడుడు స్టార్ట్ అయింది. సెన్సెక్స్ ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు పాయింట్లు పడ్డది. ఫిఫ్టీ డేస్లో ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు పాయింట్లు పడ్డది. పెరగనీకే నెలలు పట్టింది, నాలుగు నెలలు ఐదు నెలలు పట్టింది. కానీ పడిపోనీకే జస్ట్ వన్ మంత్లో పడిపోయింది stock market ఆ స్థాయిలో. ఇంకా సెన్సెక్స్ తొమ్మిది పాయింట్ ఏడు ఆరు శాతం నష్టపోయింది ఆల్ టైమ్ హై నుంచి. నిఫ్టీ ఇంకా దాన్ని మించి టెన్ పర్సెంట్ ఫాల్ అయిపోయింది, ten point four percent. Sensex nine point seven percent పడిపోయినాయి ఆల్ టైమ్ హై నుంచి జస్ట్ ఈ ఫిఫ్టీ డేస్లో. ఇక మొత్తంగా చూస్తే ఇక్కడ ఓన్లీ అక్టోబర్లోనే సెన్సెక్స్ దాదాపు ఐదు వేల పాయింట్లు పడ్డది చూడండి. ఓన్లీ అక్టోబర్ లాస్ట్ మంత్లోనే బేరిష్ ఏ బేరిష్ మార్కెట్ ఏ లెవెల్లో ఉంది అంటే చూడొచ్చు. మనకు ఇరవై మనకు ఎన్ని ఉంటాయి వీక్లీ ఫైవ్ అంటే దాదాపు సెలవులు అవి అని తీసుకుంటే ఇరవై నుంచి ఇరవై రెండు ట్రేడింగ్ డేస్ అంతే. ఈ ఇరవై ఇరవై రెండు ట్రేడింగ్ డేస్లోనే దాదాపు ఐదు వేల పాయింట్లు పడిపోయినాయట చూడండి సెన్సెక్స్. అంటే ఇక ఏ స్థాయిలో పడిపోయింది మనకు చూడొచ్చు, చాలా పెద్ద ఫాలు సెన్సెక్స్. ఇక దాంతోపాటు నిఫ్టీ కూడా పదహారు వందల పాయింట్లు పడిపోయింది ఓన్లీ అక్టోబర్లో. సెన్సెక్స్ ఐదు శాతం నష్టపోయింది అక్టోబర్లో, నిఫ్టీ ఆరు శాతం నష్టపోయింది. ఇక నవంబర్లో అంతా కలిపితే దాదాపు రెండు కూడా టెన్ పర్సెంట్కు అటు ఇటు నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితి ఇంతకుముందు కూడా ఉందా అంటే చాలా ఉంది. గతంలో కూడా పడిపోయింది, మళ్ళీ లేచింది, మళ్ళీ మార్కెట్ రికవర్ అయింది. ఖచ్చితంగా మార్కెట్ రికవరీ అనేది అవుతుంది, కంపల్సరీ అవుతుంది. కాకపోతే అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేదే ఇప్పుడు ప్రశ్న. ఎందుకంటే లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు ప్రాబ్లం లేదు, మంచి స్టాక్లో తీసుకుంటే ఖచ్చితంగా పెరుగుతాయి. కానీ ఎవరైతే షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఉంటారో, లాభాల కోసం సరే పదో పదిహేను రూపాయలు సంపాదించుకుందామని పెడతారో వాళ్ళకు మాత్రం ప్రస్తుత పరిస్థితులు గడ్డు పరిస్థితులు అని అయితే మనము చెప్పొచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ లాస్ట్ ఈ ఏడాదిలో ఏడు నెలలు సెన్సెక్స్ లాభాల్లో ముగిసింది. ఓన్లీ రెండు నెలలు మాత్రమే సెన్సెక్స్ నష్టపోయింది. జనవరిలో, మేలో ఈ రెండు నెలల్లో మాత్రమే సెన్సెక్స్ నష్టపోయింది. ఇప్పుడు అక్టోబర్ అంటే వదిలేసేయండి, అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే తొమ్మిది నెలల్లో పరిస్థితి చూస్తే ఏడు నెలల్లో సెన్సెక్స్ లాభాల్లో ఉంటే రెండు నెలలు మాత్రమే నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి మెయిన్ కారణం, ఈ స్టాక్ మార్కెట్లు పడిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఎఫ్ఐఐలు. ఈ ఎఫ్ఐఐలు గతంలో చరిత్రలో ఎప్పుడూ లేనంత మేర మొత్తం మన మార్కెట్ల నుంచి నిధులు తీసుకొని వెళ్తున్నారు. ఓన్లీ అక్టోబర్లోనే తొంభై నాలుగు వేల కోట్ల నిధులు ఈక్విటీ మార్కెట్ల నుంచి బయటికి వెళ్ళిపోయినాయి. దాంతో మార్కెట్లు భారీగా పతనమైనాయి. ఈ ఎఫ్ఐఐల తీసుకు మొత్తం బయటికి తీసుకెళ్తుంటే డిఐఐలు పెట్టుబడులు పెడుతున్నారు, కానీ అవి కూడా సరిపోవడం లేదు. ఒకవేళ డిఐఐలే కనుక సపోర్టే చేయకపోతే మార్కెట్లు ఇంకా దారుణంగా పరిస్థితి ఉంటుండే, చాలా పడిపోతుండే. మరి దీనికి ఏంటి కారణం అనేది కూడా ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. దేశీయ కంపెనీల షేర్ల విలువలు భారీగా పెరిగాయి ఇప్పటికే. అంటే ఉండాల్సినటువంటి, అంటే ఒక కంపెనీ షేరు పది రూపాయలు ఇప్పుడు ఉండాలి, కానీ ఇప్పటికే పదిహేను రూపాయలకు పోయింది. అంటే విలువ ఇంకొక ఐదు రూపాయలు ఎక్కువ ఉంది అనే భయాలు వచ్చినాయంట. అంటే ఇది ఇప్పుడు ఉంటాయి, మనం రియల్ ఎస్టేట్లో కూడా చూస్తుంటాం, అడగోలుగా పెంచుకుంటూ పోతారు. పెంచుకుంటూ పోయినాక ఇక ఎవరు కొనే పరిస్థితి ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా హైకి పోతే ఆగిపోతాయి. ఇక అక్కడ పెట్టుబడులు పెట్టే వాళ్ళు లేక మళ్ళీ చిన్న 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 పడిపోతుంటాయి. ఇవి కూడా అంతే అన్నట్టు. ఇక్కడ పెరిగినాయి ఈ ఏవైతే ఉన్నాయో షేర్ల విలువలు పెరిగినాయి, ఈ ఆల్ టైమ్ హైలో ఉన్నాయి, లేకుంటే భారీగా పెరిగినాయి, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయన్న భయంతో వీళ్ళు ఆందోళనలతోటి వీళ్ళంతా పెట్టుబడులు తీసుకున్నారు, రిటర్న్ తీసుకున్నారు. అంటే ప్రాఫిట్ బుకింగ్కు చేసుకోవడంతో పడిపోయినాయి. దాంతోపాటు చైనాలో షేర్ల విలువలు తక్కువ ధరకు దొరుకుతున్నాయి, మన దగ్గరనేమో ఎక్కువ అయిపోయినాయని మన ఎఫ్ఐఎల్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టకుండా చైనా మార్కెట్ల వైపు మళ్ళడంతో మనకు నష్టాలు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే చైనా ఆర్థిక ఉద్దీపన పథకం ప్రకటించడంతో ఎఫ్ఐఎల్ అంతా కూడా అటు వెళ్ళిపోయారు. అంటే మన మార్కెట్లు పడడానికి మెయిన్ కారణం ఏంటంటే చైనా మార్కెట్. చైనా మార్కెట్ అందుబాటులో ఉండడము, ఉద్దీపన పథకాలు ప్ర ప్రకటించడంతో వీళ్ళంతా కూడా అటు వెళ్ళిపోయారు అనేది ఒక రీజన్. దాంతోపాటు ఈ క్యూ టూ ఫలితాలు వచ్చినాయి. ఈ క్యూ టూ ఫలితాలు కంపెనీల క్యూ టూ ఫలితాలు పెద్ద అంత అద్భుతంగా లేవు. ప్రతి కంపెనీ కూడా ఊహించిన దానికంటే తక్కువనో ఆడికాడుకో రిజల్ట్స్ ఇవ్వడంతో ఇక అందరూ కూడా దాంట్లో నుంచి కూడా విత్డ్రా అయ్యారు. దాంతో అవి కూడా మనకు మైనస్ అయినాయి. ఒకవేళ క్యూ టూ ఫలితాలు మంచిగా ఉండుంటే ఖచ్చితంగా మార్కెట్లు మళ్ళీ పెరిగేవి. దాంతోపాటు అమెరికాలో బాండ్ల ప్రతిఫలాలు పెరిగినాయి. వాళ్ళు యాక్చువల్ వడ్డీ రేట్లు తగ్గించిర్రు, అయినప్పటికీ ఆ వడ్డీ రేట్లు తగ్గిస్తే బాండ్లు తక్కువ కావాలి కానీ ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే బయట మార్కెట్లతో పోలిస్తే అమెరికానే బెటర్ అని అక్కడ అంతా కూడా బాండ్లలో పెట్టుబడులు పెట్టడంతో అది కూడా మనకు మైనస్ అయింది. దాంతోపాటు రూపాయి మారకపు విలువ పడిపోవడం కూడా మనకు మైనస్ అయింది. కర్ణుడి సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టు ఇవన్నీ కూడా కలిసి మన స్టాక్ మార్కెట్లను పడేసినాయి. అయితే లాంగ్ పొజిషన్లు ఎవరైనా తీసుకున్నారో వాళ్ళకు నష్టం లేదు. వాళ్ళు ఖచ్చితంగా మీరు మంచి స్టాక్స్లో కనుక పెట్టుబడి పెట్టుంటే ఖచ్చితంగా అవి మళ్ళీ రికవర్ అవుతాయి, మీకు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలిస్తాయి, అందులో డౌట్ లేదు. కానీ ఎవరైతే ఇంట్రాడే ఇంట్రాడే కాకుండా ఒక వన్ మంత్ కోసమో స్వింగ్ ట్రేడింగ్ అటువంటివి చేస్తుంటారు కదా, వాళ్ళకు మాత్రం కొంచెం ఇబ్బందికర పరిస్థితి. అయితే ఇన్ని కష్టాల మధ్య మనకు వచ్చినటువంటి ఒక గుడ్ న్యూస్ ఏంది అంటే ఇది సిఎల్ఎస్ఏ అనేది ఒక అంతర్జాతీయ బ్రోకరేజీ సంస్థ. సిఎల్ఎస్ఏ ఏం చేసిందంటే గతంలో మన మార్కెట్లలో ట్వంటీ పర్సెంట్ పెట్టుబడులు పెట్టేది, దాన్ని ఏం చేసిందంటే టెన్ పర్సెంట్కు తగ్గించుకుంది. అంటే ఇవన్నీ కారణాలు, ఆల్రెడీ షేర్ల విలువలు ఎక్కువ ఉన్నాయి, అవన్నీ ఎందుకు అని వాళ్ళు ఈ ట్వంటీ పర్సెంట్ పెట్టుబడులను టెన్ పర్సెంట్కు తగ్గించుకున్నారు గతంలో. లాస్ట్ అక్టోబరు అంటే లాస్ట్ మంత్ అంతకుముందు మంత్ వాళ్ళు ఈ పని చేసిర్రు. అప్పటి నుంచి ఎఫ్ఐఐలు బయటికి వెళ్తూనే ఉన్నాయి, మన మార్కెట్లు పడుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ సిఎల్ఎస్ఏ ఏం చేసిందంటే వాళ్ళ మనసు మార్చుకుంది. లేదు లేదు ఇక మేము మళ్ళీ టెన్ పర్సెంట్ కాదు ట్వంటీ పర్సెంట్ పెడతాం పెట్టుబడులు అని వీళ్ళు కొత్తగా మళ్ళీ నిర్ణయం చేసుకున్నారు. అంటే ఎఫ్ఐఐలు, సరే వీళ్ళు కూడా ఒక ఎఫ్ఐఐ కాబట్టి వీళ్ళు మళ్ళీ మన మార్కెట్లలో పెట్టుబడులు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అదొక గుడ్ న్యూస్. అంటే ఇక ఎఫ్ఐఐలు బయటికి పోవడం అనేది ఆగిపోయే అవకాశం ఉంది అనేది ఈ యొక్క న్యూస్. ఈ ఈ కంపెనీ తరహాలోనే మిగతా కంపెనీ కూడా ఆలోచిస్తే ఖచ్చితంగా ఎఫ్ఐఐలు ఇక రోజు మైనస్లో ఉన్నాయి కదా, వాళ్ళు ప్లస్లోకి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ట్రంప్ గెలవడం. ట్రంప్ గెలవడం వల్ల చైనా మార్కెట్లకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడవచ్చు. ఎందుకంటే చైనా అంటే ట్రంప్కు పడదు, అన్ని ట్యాక్సులు పెంచుతా అని చెప్పారు కాబట్టి ఆ ట్యాక్సులు పెంచడం వల్ల చైనా మార్కెట్లకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడవచ్చు అని వీళ్ళు అంచనా వేస్తున్నారు. అందుకే గతంలో చైనాలో పెట్టుబడులను ఐదు శాతానికి పెంచిర్రు, ఇప్పుడు మళ్ళీ తగ్గిస్తురట. ఇక ఇప్పటి నుంచి చైనాలో మేము పెట్టుబడులు తగ్గిస్తున్నాము, మళ్ళీ ఇండియా మార్కెట్లోనే పెట్టుబడులు పెడతాము అని ఈ సంస్థ అయితే ప్రకటించింది. మరి ఈ సంస్థ ఆలోచనలనే మిగతా కంపెనీలు కూడా చేస్తే మన దేశంలోకి మళ్ళీ పెట్టుబడులు పెరిగేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు స్టాక్ మార్కెట్లలో మళ్ళీ ఒక చిన్న ర్యాలీ అయితే చూసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే గతంలో కూడా చాలాసార్లు పడ్డాయి మార్కెట్లు. దాంతోపాటు ఇక్కడ ఒక స్వస్తిక్ ఇన్వెస్ట్మెంట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీకి సంబంధించి సంతోష్ మీనా అనే వ్యక్తి కూడా చెప్తున్నారు, చాలాసార్లు గతంలో కూడా ఈ ఆగస్ట్, సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్లో స్టాక్ మార్కెట్లు నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇయర్ ఎండింగ్లో మంచి లాభాలను ఇచ్చినాయి స్టాక్ మార్కెట్లు అని కూడా చెప్తున్నారు. మరి ఇక మనం ఇయర్ ఎండింగ్కి వచ్చినాం, నవంబర్ మిడిల్లోకి వచ్చినాం కాబట్టి మళ్ళీ స్టాక్ మార్కెట్లు పెరగొచ్చు అని వీళ్ళైతే చెప్తున్నారు. ఎఫ్ఐఐలు కూడా మళ్ళీ పెట్టుబడులు పెట్టొచ్చు. మహారాష్ట్ర ఎలక్షన్లలో బీజేపీ కనుక గెలిస్తే ఇంకా దూకుడుగా వెళ్ళొచ్చు స్టాక్ మార్కెట్లని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇక ఇవన్నీ కూడా మనకు పెద్ద టైం లేదు, విత్ ఇన్ డేస్లోనే ఇవన్నీ కూడా రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది మహారాష్ట్ర రిజల్ట్స్తో పాటు. మరి వీళ్ళు కూడా ఆల్రెడీ వీళ్ళ నిర్ణయం మార్చుకున్నారు కాబట్టి వీళ్ళ తరహాలోనే మిగతా వాళ్ళు కూడా నిర్ణయం మార్చుకుంటే ఖచ్చితంగా మళ్ళీ స్టాక్ మార్కెట్కు మంచి రోజులు వస్తాయి. మళ్ళీ ఆల్ టైమ్ హైలు బద్దలు కొట్టేటువంటి రోజులు పెద్ద టైం పట్టకపోవచ్చు, అతి త్వరలోనే అది కూడా మనం చూసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా పెట్టినటువంటి వాళ్ళైతే ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇటువంటి నష్టాలను మార్కెట్లు ఎన్నోసార్లు చూసినాయి. టెన్ పర్సెంట్ కాదు ట్వంటీ పర్సెంట్ కూడా పడి పెరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం కరోనా చూసినాం, కరోనా టైంలో ఎంతగానో మార్కెట్లు పడ్డాయో చూసినాం. మళ్ళీ ఎంత వేగంగా పెరిగినాయో రికవర్ అయినాయో కూడా చూసినాం. కాబట్టి అవి ఖచ్చితంగా ముందుకు ముందురు మంచి రోజులే ఉంటాయి మనకు అని మనమైతే అనుకోవచ్చు.